ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యే నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం 18వ రోజు పారాయణం. త్రయంబకేశ్వర లింగం. పూర్వం సిద్ధజనార్దనం అనే తీర్థం దగ్గర ఒక ఆశ్రమంని నిర్మించుకొని పార్థివలింగానికి అర్చిస్తూ కాలం గడుపుతున్నారు అహల్య గౌతములు. కొంతకాలం గడిచిన తర్వాత అనావృష్టి ఏర్పడింది. అందువల్ల పంటలు లేవు, నీరు కూడా లేని పరిస్థితిలో గౌతముడు గౌరీశంకరులను ప్రార్థించి ఎల్లప్పుడూ నీటితో నిండి ఉండే తటాకాన్ని ఏర్పాటు చేసుకొని తన శిష్యగణంతో హాయిగా కాలం గడుపుతున్నాడు. ఈ విషయం తెలుసుకొని అనేక మంది మహర్షులు ఆ ప్రాంతానికి వచ్చి ఆశ్రమాలు ఏర్పాటు చేసుకొని స్థిరపడ్డారు. ఉదార స్వభావుడైన గౌతముడు వాళ్ళందరినీ ఆదరంతో చూసుకుంటున్నాడు. వారందరి రక్షణ కోసం తన ఆశ్రమంలో కాళికామాతని కూడా ప్రతిష్ఠించాడు. కొంతకాలం గడిచాక అక్కడున్న మహర్షులకి దుర్బుద్ధి పుట్టింది. వాళ్ళ ఆశ్రమ ప్రాంతాల మీదుగా నీటి ప్రవాహం వెళ్ళేటట్లు చేసుకోవాలని గౌతముడికి తెలియకుండా మాయోపాయాన్ని ఆలోచిస్తున్నారు. నారదుడు మునులు ఆలోచనలు గ్రహించాడు. వాళ్ళతో, మునులారా, ఈశ్వరుడు గంగని తల మీద పెట్టుకున్నాడని అసూయపడింది పార్వతి. కాబట్టి దాంతో ఆమెకి సవతి పోరు కొత్తగా మొదలైంది. కాబట్టి మనం కూడా ఈ విషయాన్ని పార్వతీదేవికి చెప్తే చాలా బాగుంటుంది అని నారదుడు చెప్పిన మాటని మునులు ఒప్పుకున్నారు. అందరూ కలిసి నారదుడితో పార్వతిని చూడడానికి వెళ్ళారు. పార్వతీదేవి వచ్చిన మహర్షులను సత్కరించి వాళ్ళ రాకకు గల కారణం ఏంటి అని అడిగింది. అప్పుడు నారదుడు మొదలైన మహర్షులంతా పార్వతీదేవితో, తల్లి, మేమంతా గౌతముడి ఆశ్రమానికి దగ్గరగా ఉన్న అక్షయ జల తటాకానికి దగ్గరలో నివసిస్తున్నాము. కానీ ఇప్పుడు మేము నివసించే ఆశ్రమ ప్రాంతాల్లోని ఒక నదిని ప్రవహింపజేయాలనుకుంటున్నాం. అప్పుడు కరువు కాటకాలు లేకుండా ప్రజలంతా సుఖశాంతులతో ఉంటారు. ఈ పనికి మీ సహాయం అడుగుదామని వచ్చామన్నారు. వాళ్ళ మాటలు విన్న పార్వతి చాలా ఆనందించి ఏదో విధంగా శివుడి నెత్తి మీద ఉన్న గంగకి స్థానమార్పు తీసుకొచ్చి సవతి పోరు పోగొట్టుకోవాలని నిశ్చయించుకుంది పార్వతి. వెంటనే పార్వతి తన తనయుడైన వినాయకుడిని పిలిచి, కుమారా, నువ్వు ఈ మహర్షులతో కలిసి గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి మాయా గోరూపాన్ని ధరించి తిరుగు. మునీశ్వరుల మాట ప్రకారంగా వాళ్ళకి సహాయం చెయ్యి అని ఆదేశించింది. తల్లి ఆజ్ఞ ప్రకారముగా గణపతి మహర్షుల వెంట వెళ్ళి గౌతముడి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. వెంటనే కర్తవ్యం ఏమిటని వాళ్ళని ప్రశ్నించాడు.
మహర్షులు గణనాయక, నువ్వు గోరూపంలో గౌతముడి ఆశ్రమంలో పండుతున్న నివ్వరి ధాన్యాన్ని తింటూ ఉండు. గౌతముడు నిన్ను కొట్టడానికి రాగానే మరణించినట్లుగా పడి ఉండు. ఆ తర్వాత నీ దారిన నువ్వు వెళ్ళు అని చెప్పారు. గౌతముడు ప్రతిరోజు కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ప్రాతకాలంలోనే తన ఆశ్రమ ప్రాంతంలో నివ్వరి ధాన్యాన్ని చల్లేవాడు. రెండో జాము కల్లా ఆ ధాన్యం మొలిచి పండి కోయడానికి సిద్ధంగా ఉండేది. ఆ ధాన్యాన్ని తీసుకొని గౌతముడు భార్యకిస్తే ఆమె వాటిని వండి పెట్టేది. ఈ విధంగా జరుగుతుండగా ఒక రోజున గౌతముడు తన పొలంలో నివ్వెర ధాన్యాన్ని తింటున్న గోవుని చూశాడు. జీవరాశులన్నిటిలోనికి పవిత్రమైన గోవుని ఏమీ అనకూడదని ఊరుకున్నాడు. 2-3 రోజులు గడిచినా కూడా ఆవు ధాన్యం తినడం మానలేదు. ఆ గోవుని బెదిరించడం కోసం గౌతముడు ఒక గడ్డి పరకను విసిరాడు. వెంటనే ఆ మాయా గోవు గడ్డి పరక తగలకపోయినా కూడా మరణించింది. గోహత్య చేశానని గౌతముడు మిక్కిలి దుఃఖిస్తూ తన ఆశ్రమం దగ్గరున్న మునుల దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి ప్రాయశ్చిత్తం ఏమిటో చెప్పమని అడిగాడు. వాళ్ళు గౌతముడితో, నీకు వచ్చిన గోహత్య దోషం పోవాలంటే నీ పేరుతో ఒక నదిని గోవు మరణించిన ప్రాంతంలో ప్రవహింపచేయాలి అని చెప్పారు. వెంటనే గౌతముడు భార్యాసహితుడై నాసిక పవిత్ర క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ పార్వతీ పరమేశ్వరులను గూర్చి తపస్సు చేశాడు. భక్తవత్సలుడైన భవానీపతి గౌతముడికి ప్రత్యక్షమయ్యాడు. నేను ఒక నీటి బిందువుని వదులుతాను. నీవు నడుస్తుండగా ఆ బిందువు ప్రవాహమై నీ వెంటే వస్తుంది. తద్వారా నువ్వు గోహత్యా పాతకం నుండి విముక్తి పొందుతావు. నువ్వు నివసించే ప్రదేశం సిద్ధ జనార్దన తీర్థమని ప్రసిద్ధి పొందుతుందని వరమిచ్చాడు గౌతముడికి. అప్పుడు గౌతముడు శంకరుడితో, నువ్వు ఇక్కడే త్రయంబకేశ్వరుడివై భక్తుల పూజలు అందుకోమని వేడుకున్నాడు. నీ కోరిక తప్పక నెరవేరుతుందని ఆదిదేవుడు అంతర్ధానమయ్యాడు. ఈశ్వరుని అనుగ్రహాన్ని అనుసరించి గౌతముడు గోవు మరణించిన ప్రదేశంలో నదిని ప్రవహింపజేసి మహర్షులందరినీ ఆశ్చర్యపరిచాడు. తాను చేసిన గోహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి వచ్చిన గౌతముడితో అక్కడ మునులంతా పవిత్రమైన ఈ జలప్రవాహానికి నీ పేరుతో కీర్తి లభించేట్లు చెయ్యి, గోవు మరణించిన ప్రదేశంలో ఈ ప్రవాహాన్ని పోనిచ్చావు అన్నారు. వారి కోరిక మేరకు ముని ఆ విధంగానే చేశాడు. ఆ ప్రదేశమే గోవు పాదాల క్షేత్రంగా ప్రసిద్ధి పొంది గోవూరే క్రమంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని కొవ్వూరుగా మారింది. ఇక్కడ గౌతమి ప్రవాహ తీర్థంలో లెక్కలేనన్ని శివలింగాలు పూజింపబడుతున్నాయి. ఈ త్రయంబకేశ్వరుని వృత్తాంతం చదివినా, విన్నా, చెప్పినా ఇహపర లోకాల్లో సుఖాన్ని పొందుతారు. అంతేకాక గోహత్య, బ్రహ్మహత్యాది పాపాల నుండి కూడా విముక్తులవుతారు. ఇక్కడ గోదావరిలో స్నానం చేయడం వలన ప్రజలకు తెలివితేటలు వృద్ధి పొందుతాయని సూతుడు శౌనకాదులకు వివరించాడు.
కేదారేశ్వర లింగ రూపము. పూర్వం నరనారాయణులు లింగ రూపంలో పరమేశ్వరుని పూజిస్తూ తపస్సు చేస్తున్నారు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. వారు శంకరుడితో నువ్వు ఇక్కడే స్వయంగా వ్యక్తుడివై ఉండాలి అని కోరుకున్నారు. శివుడు వాళ్ళ కోరికను మన్నించి అక్కడ కేదారేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగ రూపంతో అవతరించాడు. అప్పుడు శంకరుడు భీముడి శక్తిని పరీక్షించాలని ఎద్దు రూపాన్ని ధరించి అక్కడి నుంచి పారిపోతున్నాడు. అప్పుడు భీముడు గమనించి శివ పారిపోకు అంటూ ఆ ఎద్దును వెంబడిస్తూ దాని తోకని గట్టిగా పట్టుకొని లాగిన వెంటనే తోక తెగిపోయింది. ధర్మరాజు మొదలైన వాళ్ళంతా తోకనే లింగాకారంగా చేసి ఆనందంగా పూజించారు. శంకరుడు వృషభాకారంలోనే నేపాళానికి వెళ్ళి అక్కడ వృషభాకారంలోనే ఉండి శిరోభాగాన్ని లింగరూపాన్ని ధరించి భక్తులచే పూజింపబడుచున్నాడు. ఈ లింగాలన్నీ పూజిస్తే జన్మరాహిత్యం లభిస్తుంది. పరమేశ్వరానుగ్రహాన్ని పొందాలనుకునే వాళ్ళు ఈ లింగాన్ని తప్పక అర్చించాలి. ఘృష్ణేశ్వర లింగం. పూర్వం సకల వేదాలను వేదాంగాలను చదివి ప్రతిరోజు అగ్నిహోత్రం చేస్తూ పరమేశ్వరుడు భక్తుడై సుధర్ముడు అనే బ్రాహ్మణుడు దేవగిరిలో నివసిస్తుండేవాడు. అతడి భార్య కూడా భర్తకు అనుకూలవతి అయి పరమేశ్వరుని భక్తురాలై ఎంతకాలం సాంసారిక జీవితాన్ని గడిపినా కూడా వాళ్ళకి సంతానం కలగలేదు. వంశాన్ని నిలబట్టే పుత్రుడు లేకపోతే పున్నామ నరకం నుండి తప్పించుకోలేం కదా అని ఆ దంపతులు చింతిస్తున్నారు. సుధర్ముడి భార్య సుదేహి భర్తతో సంతానం లేకపోవడమే మనకు పెద్ద చింత అయింది. సంతానం కోసం పరమేశ్వరుని గూర్చి తపస్సు చేద్దాం, అదే ఉత్తమమైన పని అని చెప్పింది. సుధర్ముడు భార్యతో మనకు లేని దానికోసం తపస్సు చేయడం మంచిది కాదు. మనకి కలిగే యోగమే ఉంటే ఎటువంటి పరిస్థితిలోనైనా అది కలిగి తీరుతుంది అని మాట్లాడకుండా ఊరుకున్నాడు. కొంతకాలం అయ్యాక సుదేహి భర్తతో మళ్ళీ ఈ విషయాన్నే ప్రస్తావించింది. అప్పుడు సుధర్ముడు లింగం దగ్గరున్న రెండు పువ్వులు పెట్టి ఏదో ఒక పువ్వు తీయమన్నాడు భార్యని. అప్పుడు సుదేహి లింగం వద్ద నుండి రెండో పువ్వును తీసింది. సుధర్ముడు ఆమెతో, ప్రస్తుతం ఈ జన్మలో నీకు సంతాన యోగం లేదు కనుక నాకు రెండో భార్య వలన సంతానం కలుగుతుంది. కానీ నువ్వు సవితి పోరు భరించడం నాకు ఇష్టం లేదు. అందువల్ల నేను రెండో భార్యను స్వీకరించను అన్నాడు. అప్పుడు సుదేహి భర్తతో, నాకు లేకపోయినా నా సవతికి సంతానం కలిగినా నాకు ఆనందమే. కాబట్టి మీరు నా చెల్లెలైన ఘృష్ణను వివాహం చేసుకుంటే బాగుంటుంది అన్నది. భార్య మాటలను తీసివేయలేక సుధర్ముడు ఘృష్ణను వివాహం ఆడాడు. ఆమె కొన్ని నెలల్లోనే గర్భవతి అయింది. తర్వాత ఆమెకి పుత్ర సంతానం కలిగింది. ఆ పిల్లవాడిని సుదేహియే పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి వివాహం కూడా చేసింది.
ఎన్ని చేసినా ఏమైనా స్త్రీలలో అసూయ ద్వేషాలు కలగడం సహజమే కదా. సుధర్ముడు ఘృష్ణతో కలిసి ప్రతిరోజు లింగార్చన చేసి నిర్మాల్యాల్ని, లింగాల్ని కూడా ఒక చెరువులో పడివేయడం ప్రారంభించాడు. అట్లా తటాకంలో పడేసిన లింగాల సంఖ్య కోటి దాటిపోయింది. దాంతో ఆ చెరువు మిక్కిలి ప్రకాశిస్తోంది. సుదేహి సవితిగా ఉన్నదే తన చెల్లెలే అయినా పేరు పొందడంతో అసూయ కొద్దీ ఆ దంపతులు నిద్రిస్తున్న సమయంలో వారి బిడ్డని రెండు ముక్కలు చేసింది. తర్వాత తనకేమీ తెలియనట్లుగా నిద్రపోయింది. తెల్లవారుజామున లేచిన సుధర్మ ఘృష్ణులు కుమారుడు ముక్కలై ఉండడం చూసి దుఃఖించారు. ప్రతిరోజులాగానే ఆనాడు కూడా సుధర్ముడు పార్థివలింగాన్ని పూజించగానే మరణించిన పుత్రుడు కూడా బతకడంతో భార్యాభర్తలిద్దరూ ఆనందించారు. ఆ దంపతులకు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. వాళ్ళని ఆశీర్వదించారు. వాళ్ళ పుత్రుడు చిరంజీవిగా ఉండడం అనే వరాన్ని ఇచ్చారు. స్వయం వ్యక్తుడై ఆ ప్రాంతంలో వెలిసి ఘృష్ణ కోరికను నెరవేర్చాడు. ఆ తర్వాత సుదేహి తాను చేసిన ఘోరమైన పని మూలంగా మిక్కిలి బాధపడి ప్రాయశ్చిత్తం చేసుకుని సుధర్ముని ఘృష్ణులని క్షమించమని ప్రార్థించింది. ఈ వృత్తాంతాన్ని విన్నవాళ్ళు సమస్త అపచారాన్ని పోగొట్టుకొని సుఖంగా ఉంటారని మహర్షి చెప్పాడు. కార్తీక పురాణం 18వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. Please subscribe our channel. Thank you.